హాయ్ అండి, ఈ సండేకి అయితే నేను వెజ్లో కీమా బాల్స్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుంది. చికెన్ మటన్ కన్నా కూడా ఈ విధంగా ఒకసారి వెజ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది సండే రోజులో చికెన్ తినుకో తిన్నారు కదా, అలాంటి వాళ్ళైతే ఒకసారి ఈ విధంగా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా వెజ్ కీమా చేయండి, చాలా చాలా బాగుంటుంది వెజ్లో అయితే. ఇది ఇడ్లీకి చపాతీకి ఎందులోకైనా చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్.
చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది Veg Keema Balls Curry అయితే. మీ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఇక్కడ నేను మూడు బంగాళదుంపల్ని పొట్టు తీసేసుకొని సన్నగా తురిమేసుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈలోగా నేను ముందుగానే వాటర్ పెట్టుకొని స్టవ్ పైన మీల్ మేకర్ని అయితే ఇక్కడ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అది వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా మీల్ మేకర్ని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత బంగాళదుంపల్ని సన్నగా తురిమేసుకొని ఒక వాటర్లోకి అయితే యాడ్ చేసుకుని ఒక బౌల్లోకి. వాటర్లో వేయకపోతే అది కొంచెం చేదు వచ్చేస్తుంది, కలర్ కూడా మారిపోతుంది బంగాళదుంపని. ఇలా తురిమేసుకొని ఒక బౌల్లోకి వాటర్ పెట్టుకొని అందులో వేసేసుకొని గట్టిగా పిండేసుకొని వేరొక వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. మీరు ఇక్కడ తురిమే వద్దనుకుంటే చాపర్తో అయినా సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసుకోవచ్చు. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత వాటర్ మొత్తం గట్టిగా పిండేసి వేరొక బౌల్లోకి అయితే తీసుకోండి బంగాళదుంపని. నూరు నూరుగా ఎంత వచ్చింది చూడండి. వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత మీల్ మేకర్ని కూడా అదే విధంగా వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసి అందులోకి తీసుకోవాలి. ఇవి రెండు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇవి రెండు ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు మిక్సీ జార్లకైనా వేసుకోండి. మరి ఎక్కువ కీమాలాగా కాకుండా కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు మిక్స్ అయిన తర్వాత మళ్ళీ గట్టిగా పిండేసి వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. రెండుసార్లు నేను ఇలా చేసినా కూడా కొద్ది వాటర్ అనేది వచ్చింది చూడండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం, ఒక table spoon garam masala add చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కీమా బాల్స్కి సరిపోయే అంత సాల్ట్ని అయితే ఇక్కడ వేసుకోండి. సాల్ట్ కారం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా, బియ్యం పిండి, ఒకవేళ బియ్యం పిండి లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని గట్టిగా ప్రెస్ చేసినట్టు ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కొద్దిగా ఉన్నా కూడా. ఇలా చేతికి అంటుకోకుండా ఉంటుంది ఉంటుంది కదా, అప్పుడైతే మనకి రెడీ అయినట్టు కరెక్ట్గా. ఇలా బాల్స్ లాగా చుట్టేసుకొని మీకు చేతికి అంటుకున్నట్టుంటే కొద్దిగా ఆయిల్ చేతికి అప్లై చేసుకొని బాల్స్ లాగా చేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రకు కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకునేటప్పుడు ఇడ్లీ పాత్రలోకి కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోండి. వాటర్ హీట్ అవుతుంది, అప్పుడు త్వరగా అయిపోతుంది అనమాట.
అన్ని బాల్స్ కూడా నేను ఈ సైజులో చేసుకున్నాను. మీరు ఇంకొంచెం చిన్నవి కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఈ కర్రీ అంతా కూడా మనకి వడకర్రీ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక పది లేదా పదహైదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కుక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆలోగా అయితే నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్లు కర్రీ కోసం అయితే మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మీ దగ్గర హోల్ గరం మసాలా వేసుకొని ఏది ఉంటే అది, రాతి పువ్వు, యాలచి, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు వేసుకుంటున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర, పావు టీ స్పూన్ అంత సోంపు యాడ్ చేసుకుని, సోంపు యాడ్ చేసుకుంటే ఈ వెజ్ కర్రీకి చాలా బాగుంటుంది టేస్టు. అది స్కిప్ చేయకుండా వేయండి, సోంపు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీడియం సైజు రెండు ఉల్లిపాయలను అయితే ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. ముక్కలుగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది మనకి బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా, కర్రీకి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక నేను పసుపు ఉప్పు వేసింది కొంచెం మిస్ అయిందనమాట క్లిప్పు. ఇప్పుడైతే నేను పసుపు ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఒక నాలుగు టమాటాలను అయితే నేను మెత్తగా ప్యూరీలాగా చేసుకున్నాను. పచ్చివే అనమాట, ఏం బాయిల్ చేయలేదు. పచ్చి టమాటాలను ఇక్కడ నేను ప్యూరీలాగా చేసుకొని వేసుకుంటున్నాను. గ్రేవీ అయితే బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ముక్కలకు కన్నా కూడా ఈ విధంగా గ్రేవీ వేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ కొంచెం పైకి వచ్చేంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, బాగా పచ్చివాసన పోయి ఆయిల్ కొంచెం మనకి పైన వచ్చేటట్టు కనబడుతుంది అనమాట. ఈ స్టేజ్లో మనకి కారాలు అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కారం, గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని అయితే వేసుకోవాలి. బాగుంటుంది మిరియాల పొడి వేసుకుంటే స్పైసీగా. ఒకసారి బాగా కలిపేసుకొని మీకు ఇక్కడ ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకుని, నేను ఇక్కడ మీడియం సైజు చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకుంటే మనం బాల్స్లో బియ్యం పిండి వేసాం కాబట్టి కొంచెం చల్లారతలకి చిక్కబడుతుంది. అందుకే నేను ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి దగ్గర వచ్చేంతవరకు. ఇలా కొంచెం దగ్గర అయిన తర్వాత అలాగ మనకి బా బాల్స్ మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, అదైతే కొంచెం చల్లారిందనమాట. కొంచెం చల్లారితే బాగుంటుంది, లేదంటే జిగురు జిగురుగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఆల్రెడీ చల్లారింది కొంచెం బాల్ బాల్స్ అయితే. ఇప్పుడు బాల్స్ని యాడ్ చేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, కొంచెం పుదీనా ఉంటే వేసుకోండి. రెండు కూడా ఇప్పుడు వేసేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ కొత్తిమీరని కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోండి.
కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఈ స్టేజ్లో మనకి ఉప్పు కావాలనుకుంటే చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం తక్కువ అనిపించింది సాల్ట్, కొంచెం యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోండి, సరిపోతుంది. దగ్గర వచ్చింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ కట్టేశాను అనమాట. స్టవ్ కట్టేసిన తర్వాత ఫ్రెష్ క్రీ క్రీమ్ ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగుని బాగా గడ్డలేమీ లేకుండా బాగా స్పూన్తో మ్యాష్ చేసుకొని పెరుగునైతే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు. గ్రేవీకి అయితే బాగుంటుంది పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి, లేదు అనుకుంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగుని వేడి పైన అయితే వేయలేదు, స్టవ్ ఆపేసిన తర్వాతనే పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇడ్లీకైనా చపాతీకైనా లేదు అనుకుంటే బగారా రైస్కి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వెజ్లో అయితే. సండే రోజు రెగ్యులర్గా చాలామంది నాన్ వెజ్ తినకుండా ఉంటారు కదా, ఒకసారి అయితే ఈ విధంగా మార్నింగ్ టైంలో చేయండి. అందరూ కూడా అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి అందరూ ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సండే రోజు అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి నలుగురికి నాలుగు రకాలుగా కావాలన్నమాట. ఇక్కడ నేను ఇడ్లీ చేశాను వెజ్ కీమా కర్రీకి, అలాగే చపాతీ కూడా చేశాను అనమాట. అంతే కదా, ఇంట్లో ఉన్న రోజు అడిగింది చేయాల్సిందే కదా. బగారా రైస్ కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.